హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు పద్దెనిమిదవ కీర్తన చూద్దాం. హనుమ భీమ మಧ್వ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ. ಅನುಮಾನಗಳಿಲ್ಲದಲೆ ಮನೋಭೀಷ್ಟಗಳ ವೀವ, ಅನುಮಾನಗಳಿಲ್ಲದಲೆ ಮನೋಭೀಷ್ಟಗಳ ನೀವ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ. ಪ್ರಾಣಿಗಳ ಪ್ರಾಣೋದ್ಧಾರ ಜೀವರೋತ್ತಮರು ಮತ್ತು, ಪ್ರಾಣಿಗಳ ಪ್ರಾಣೋದ್ಧಾರ ಜೀವರೋತ್ತಮರು ಮತ್ತು, ಪ್ರಾಣಪಾನ ವ್ಯಾನೋದಾನ ಸಮಾನರೋಳು ಉತ್ಕೃಷ್ಟ, ಪ್ರಾಣಪಾನ ವ್ಯಾನೋದಾನ ಸಮಾನರೋಳು ಉತ್ಕೃಷ್ಟ. ಕಾಣಿರೇನೋ ಕಾರ್ಯಕರ್ಮ ಚಕ್ಷುರಿಂದ್ರಿಯಗಳಿಗೆ, ಕಾಣಿರೇನೋ ಕಾರ್ಯಕರ್ಮ ಚಕ್ಷುರಿಂದ್ರಿಯಗಳಿಗೆ, ತ್ರಾಣ ಕೊಟ್ಟು ಸಲಹುವ ಜಾಣ ಗುರು ಮೋಕ್ಷ ಪ್ರಾಣ, ತ್ರಾಣ ಕೊಟ್ಟು ಸಲಹುವ ಜಾಣ ಗುರು ಮೋಕ್ಷ ಪ್ರಾಣ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕಿರೋ. ಅನುಮಾನಗಳಿಲ್ಲದಲೆ ಮನೋಭೀಷ್ಟಗಳ ನೀವ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕಿರೋ. ಕಾಮಧೇನು ಚಿಂತಾಮಣಿ ಕಲ್ಪವೃಕ್ಷನಾದ ಸ್ವಾಮಿ, ಕಾಮಧೇನು ಚಿಂತಾಮಣಿ ಕಲ್ಪವೃಕ್ಷನಾದ ಸ್ವಾಮಿ, ಪ್ರೇಮದಿಂದಲೇ ನೆನೆಹುವವರ ಭಾಗ್ಯಕ್ಷಣೆಯುಂಟೇ, ಪ್ರೇಮದಿಂದಲೇ ನೆನೆಹುವವರ ಭಾಗ್ಯಕ್ಷಣೆಯುಂಟೇ. ಸಾಮಾನ್ಯವಲ್ಲವೋ ಈತ ಮೋಕ್ಷ ಸಂಪದವಿಗಳ ದಾತ, ಸಾಮಾನ್ಯವಲ್ಲವೋ ಈತ ಮೋಕ್ಷ ಸಂಪದವಿಗಳ ದಾತ, ಆ ಮಹಾ ಅಪರೋಕ್ಷ ಜ್ಞಾನ ದಾರಢ್ಯ ಭಕ್ತಿ ಕೊಡುವ, ಆ ಮಹಾ ಅಪರೋಕ್ಷ ಜ್ಞಾನ ದಾರಢ್ಯ ಭಕ್ತಿ ಕೊಡುವ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ. ಅನುಮಾನಗಳಿಲ್ಲದಲೆ ಮನೋಭೀಷ್ಟಗಳ ದೀವ, ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕೀರೋ.
ಅವತಾರತ್ರಯಗಳಲ್ಲಿ ಹರಿಯ ಸೇವಿಸುತ್ತ ಮತ್ತು ಅವತಾರತ್ರಯಗಳಲ್ಲಿ ಹರಿಯ ಸೇವಿಸುತ್ತ ಮತ್ತು ತವಕದಿಂದ ಪೂಜಿಪ ಮಹಮಹಿಮೆಯುಳ್ಳವರು, ತವಕದಿಂದ ಪೂಜಿಪ ಮಹಮಹಿಮೆಯುಳ್ಳವರು. ಕವಿತ ವಾಕ್ಯವಲ್ಲವೀದು ಅವಿವೇಕವೆಂದೆಣಿಸಬೇಡಿ, ಕವಿತಾ ವಾಕ್ಯವಲ್ಲವೀದು ಅವಿವೇಕವೆಂದೆಣಿಸಬೇಡಿ, ಭವಬಂಧನ ಕಳೆದು ಕಾವ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸ, ಭವಬಂಧನ ಕಳೆದು ಕಾವ ಪುರಂದರ ವಿಠಲನ ದಾಸ. ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕಿರೋ, ಅನುಮಾನಗಳಿಲ್ಲದಲೆ ಮನೋಭಿಷ್ಟಗಳ ನೀವ ಹನುಮ ಭೀಮ ಮಧ್ವ ಮುನಿಯ ನೆನೆದು ಬದುಕಿರೋ. హరే శ్రీనివాస. ఈ హనుమ భీమ మధ్వ ముని అనేటువంటి ఈ కీర్తన ఈ తాత్పర్యం చూద్దాం. వాయుదేవుని యొక్క అవతారత్రయమును స్మరించి జీవించండి అని చెప్తున్నారు పురంధరదాసు వారు. స్మరించేటప్పుడు అనుమానము లేక, అంటే మనసులో వేరే అభిప్రాయాలు భేదాలు లేకుండా ఆ విధంగా నమ్మి సంపూర్ణమైన విశ్వాసంతో స్మరించాలి. అప్పుడే ఆయన మన యొక్క మనోభీష్టములను ఇచ్చేటువంటి వాడు హనుమంతుడు, కోరిన కోరికలను అవలీలగా నెరవేర్చేటువంటి వాడు. మొదటి చరణం చూస్తే ప్రాణుల యొక్క అంటే జీవుల యొక్క, ప్రాణిగళ అంటే ప్రాణుల యొక్క ప్రాణ ఉద్ధార ప్రాణోద్ధారుడు, ప్రాణములను ఉద్ధరించేటువంటి వాడు, నిలిపేటువంటి వాడు జీవరోత్తమరు, జీవులలో ఉత్తముడు వాడు వాయుదేవుడు. మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, సర్వోత్తముడు శ్రీమన్నారాయణమూర్తి, జీవోత్తముడు వాయుదేవుడు. మత్తు అంటే మరియు ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానాన్ని పంచప్రాణములు ఉన్నాయి. ఈ పంచప్రాణములు కూడా వాయుదేవుడి యొక్క రూపాలే, దాంట్లో ఉత్కృష్టుడు. కాబట్టి కాణిరేనో కార్యకర్మ చక్షురింద్రియಗಳಿಗೆ, చూడండి, కార్య కర్మ చక్షువులు ఇంద్రియములు అంటే జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు, వీటన్నిటికి కూడా జీవాన్ని ఇచ్చి త్రాణగుట్టు వీటన్నిటి కూడా అన్నిటిని నడిపేటువంటి వాడు.
అంటే జ్ఞానేంద్రియములు కానీ కర్మేంద్రియములు కానీ ఇవన్నీ నడవాలంటే, ఇవన్నీ పనులు చేయాలంటే ఈ ప్రాణ అపాన ఈ ఐదు ప్రాణములను కూడా నడపాలి. వీటన్నిటి కూడా నాయకుడైనటువంటి వాడు వాయుదేవుడు. త్రాణగొట్టు అంటే దానికి జీవమునిచ్చి కాపాడేటువంటి సలహువ, సలహువ అంటే కాపాడేటువంటి జాణ, తెలివైనటువంటి గురువు, గురువు అయినటువంటి ముఖ్య ప్రాణుడు. ఇక రెండవ చరణంలో కామధేనువు, చింతామణి, కల్పవృక్షము అని ఈ మూడు కూడా దేవలోకంలో ఉన్నాయి. ఆ రీతిగా మానవులందరికీ కూడా కామధేనువుగా, చింతామణి, కల్పవృక్షం వలె అందరికీ కూడా నిరంతరము కంటికి రెప్పలాగా కాపాడేటువంటి వాడు. పైగా ప్రేమదిందలి నెనుహువర, ఎవరైతే ప్రేమగా, ఆర్తిగా, భక్తిగా స్మరిస్తారో వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్లకు సంపూర్ణమైనటువంటి భాగ్యానికి మేరయే లేదు కదా. భాగ్యకి ఎణి ఉంటే మేరయే లేదు కదా. సామాన్య వల్ల ఈత, ఇతడు సామాన్యుడు కాదు, మోక్ష సంపత్తును ప్ర ప్రసాదించేటువంటి వాడు. అంటే వాయుదేవుడు ఇవ్వడు, ఇప్పిస్తాడు. అంటే హనుమన మతమే హరియ మత అని మనం చెప్పుకుంటాం కదా. హనుమంతుడు ఏమి చెప్తాడో హనుమంతుడి యొక్క మాటకు విలువిచ్చి రామచంద్రమూర్తి ప్రవర్తిస్తాడు. భీమసేనుడి యొక్క మాట ఇచ్చి శ్రీకృష్ణ పరమాత్మ ప్రవర్తిస్తాడు. ఆ రీతిగా కాబట్టి ఇవి ఈ జీవికి మోక్షం ఇవ్వచ్చు, ఇవ్వాలి అని కనుక కోరినట్లయితే ఆ రీతిగా చేస్తాడు భగవంతుడు. కాబట్టి మోక్ష సంపదను సంపత్తును ఇప్పించేటువంటి వాడు ఆయన. ఆ మహా అపరోక్ష జ్ఞానం కలిగినటువంటి వాడు వాయు భగవానుడు. పైగా దార్ఢ్యము, భక్తి ప్రదాత, అందరికీ కూడా మన్నించేటువంటి వాళ్ళకి దారుఢ్యము భక్తిని ఇచ్చేటువంటి ప్రదాత, ఇచ్చేటువంటి వాడు. అవతా అవర అవతార త్రయములలో మూడు అవతారాలలో అంటే హనుమంతుడిగా, భీమసేనుడిగా, మధ్వాచార్యుల వారిగా మూడు అవతారాలలో కూడా ఆయన రామచంద్రమూర్తిని, అలాగే శ్రీకృష్ణ పరమాత్మని, అలాగే వేదవ్యాసుల వారిని మూడు అవతారాల్లో మూడు కూడా శ్రీనామ నారాయణమూర్తి యొక్క అవతారములు. అవతార త్రయములలో శ్రీహరిని సేవిస్తూ మరియు శ్రద్ధతో పూజిస్తూ ఉన్నటువంటి మహామహిమ కలిగినటువంటి వాడు వాయుదేవుడు. ఇది కవిత వాక్యం కాదు, ఇది నేనేదో ఉబుసుబోక నాకు తోచినటువంటి మాట చెప్పట్లేదు, నేను చెప్తున్నటువంటి ఈ మాటలు అవివేకం కాదు అని ఆ విధంగా అనుకోకండి. వాయుదేవులు వారు భవబంధన కడదు కావా, మన యొక్క భవబంధములను తొలగించి కాపాడేటువంటి వాడు పురంధర విఠలుని దాసుడైనటువంటి వాయుదేవుడు. హనుమ, భీమ, మధ్వ ఈ రూపాలతో భగవంతుడిని నిరంతరం సేవించేటువంటి వాయుదేవులు వారిని ఎవరైతే స్తోత్రం చేస్తారో వాళ్ళ యొక్క భవబంధములన్నీ కూడా తొలగించి నిరంతరము కాపాడతాడని మనం ఈ కీర్తనలో తెలుసుకుంటాం. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.